సిద్దిపేట జిల్లా జగదేవపూర్ మండలంలోని కూరగాయల అంగడి బజార్లో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆర్యవైశ్య సంఘ ఆధ్వర్యంలో అమావాస్య అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆర్యవైశ్య సంఘ సభ్యులు ధనలక్ష్మి శేఖర్, గుబ్బా శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రతి అమావాస్య రోజు రెండు వందల యాభై నుండి మూడు వందల వరకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, ఇప్పటి వరకు ముప్పై ఒక్క నెల కావస్తుందని, ఇదే విధంగా సంవత్సరాల తరబడి కొనసాగిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో వల్లాల వెంకటేశం, స్థానిక కృష్ణమూర్తి, బుద్ధా సత్యం, రావికంటి వెంకటేశం, శ్రీనివాస్, తాటికి శంకర్, గుబ్బా రఘు పాల్గొన్నారు.
రామ రామ.
సేవా సమితి అన్నదాన సేవా సమితి ఆధ్వర్యంలో ప్రతి నెల అమావాస్య నాడు అన్నదానం చేయడం జరుగుతుంది. ఇంచుమించు రెండు వందల యాభై నుంచి మూడు వందల యాభై మంది వరకు అన్నదా వరకు అన్నదానం జరుగుతుంది. ఇది ముప్పై ఒకటవ నెల. ప్రతి నెల ఇలానే జరుగుతుంది. సహకరించిన దాతలందరికీ హృదయపూర్వక నమస్కారాలు.
అందరూ సహకరించండి. ప్రతి అమాస కంటిన్యూగా చేయాలి కాబట్టి అందరూ ప్రతి అమాస ప్రతి కున తాగాలి. ప్రతి నెల అందరు రాగాలి రావాలి. ప్రతి నెల వస్తుంటే అందరూ చేస్తుంటేనే పనులు అవుతాయి, చేయండి పనులు కావు. సహకరించండి. జై వాసవి, జై జై వాసవి.
సహకారంతో జగదేవ్పూర్ మండలం పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఇప్పటికీ దాదాపు రెండున్నర సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాలు కావస్తుంది. ప్రతి అమావాస్య సందర్భంగా దాదాపు మూడు వందల నుంచి నాలుగు వందల మందికి అన్నద అన్నప్రసాదము పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ యొక్క ముఖ్యమైన ఇది పొలాల అమావాస్య సందర్భంగా అందరికీ మా సరైన రీతిలో అందరికీ మన వైశ్య సంఘ సోదరుల సహాయ సహకారాలతో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమాన్ని ప్రతి నెల అమావాస్య రోజు ఎంతవరకైతే అంతవరకు ప్రతి సం ఎన్ని సంవత్సరాలైనా కూడా నిర్వహించడం జరుగుతుందని తెలియజేస్తుంది.
ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో అన్నదాన అన్నదాన సేవా సహకార సభ్యుల సభ్యుల సహకారంతో గత ముప్పై నెలలుగా ప్రతి అమావాస్య రోజు మూడు వందల నుంచి మూడు నాలుగు వందల మంది దాకా అన్నదానం చే జరుపుతున్నాము. ప్రతి అమావాస్యకు ఎన్ని సంవత్సరాలైనా ఇదే విధంగా అన్నదానం జరిపి నలుగురి కడుపు నింపాలనే ఉద్దేశంతో మా పెద్దలకు కూడా మంచి ఉద్దేశంతో ప్రతి అమావాస్య రోజు అన్నదానం అన్నదానం చేయబడుతుంది. ఇందుకు సహకరించిన సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై వాసవి, జై జై వాసవి.
జై జై వాసవి. సత్యమ్మ.